Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి లడ్డు రెసిపీ చేయబోతున్నానండి. సో ఇంట్లో స్వీట్ ఐటమ్స్ చేసి చాలా రోజులైందనమాట. మా అబ్బాయికి ఎక్కువ స్వీట్ తినేది నేను, మా అబ్బాయి అండి. సో మా పాప పెద్ద ఇంట్రెస్ట్ చూపించదనమాట. సో మా ఇద్దరికి కూడా ఇప్పుడు ప్రజెంట్ కూడా నాకు దగ్గుందనమాట. మా బాబుకి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఫుల్ కాఫ్ వచ్చిందండి. సో ఫిఫ్టీన్ డేస్ వరకు స్కూల్ కూడా వెళ్ళలేదన్నమాట. సో కంటిన్యూస్గా దగ్గు అలాగే ఫీవర్ కూడా వచ్చింది. సో అందుకోసం ఇంట్లో ఎలాంటి రెసిపీస్ చేయలేదు, వీడియోస్ కూడా మీతో నేను షేర్ చేసుకోలేదన్నమాట. సో చాలా గ్యాప్ వచ్చింది. సో ఈ మధ్య ఇంకా నేను కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. సో మ్యాక్సిమం వీడియోస్ పెడతానండి. సో ఈ రోజైతే చాలా రోజుల నుంచి అంటే తగ్గిపోయి వన్ వీక్ అయింది. సో వన్ వీక్ నుంచి కూడా అడుగుతున్నాడు అనమాట. మా అబ్బాయికి నువ్వుల లడ్డు అంటే చాలా ఇష్టము. సో చాలా వీడియోస్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో ఈరోజు నువ్వులు అలాగే కొన్ని వాల్నట్స్, తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఒక హెల్దీ లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. సో మొన్న వచ్చిన ఫీవర్ ఎఫెక్ట్కి మా అబ్బాయి కొంచెం తగ్గాడనమాట. సో నాకు కూడా కొంచెం కాఫ్ ఎక్కువైపోయి సో వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు. సో నేనైతే తినడం అవాయిడ్ చేస్తాను కొద్ది రోజులు. సో మళ్ళీ కావాలనుకుంటే చేసుకోవచ్చు. సో మా బాబు కోసం నువ్వుల లడ్డు చేద్దామని ప్రిపేర్ అయ్యాను. సో ఈరోజు రెసిపీ వచ్చేసి Nuvvula Dryfruit Laddu. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిదండి. పిల్లల బోన్స్ ఎదుగుదలకి స్ట్రాంగ్గా ఉండడానికి నువ్వులు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే వాల్నట్స్ ఆ పిల్లల పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ రెండింటి కాంబినేషన్లో ఈరోజు నేను లడ్డు చేయబోతున్నాను. సో నువ్వులైతే నేను చూడండి హాఫ్ కేజీ తీసుకున్నాను. కొంచెం ఓపెన్ చేశాను, మొన్న కర్రీలో వేసాను అనమాట. సో హాఫ్ కేజీ నువ్వులు అలాగే హాఫ్ కేజీ వాల్నట్స్, వీటి ఇవి రెండు కలిపి కొంచెం అదే మన స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం కలిపి లడ్డు చేయబోతున్నా. మరి ఆలస్యం చేయకుండా let's start the video. First అయితే ఇంకా ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత మనం ఫస్ట్ నువ్వులు వేగించుకోవాలి. సో ఫస్ట్ మనకు ప్యాన్ వచ్చేసి ఎక్కువ వేడిగా ఉండదు కాబట్టి సో ఫస్ట్ నువ్వులు వేగించుకుంటే తొందరగా మాడిపోకుండా ఉంటాయన్నమాట. దానికోసం అనేసి నేను ఫస్ట్ నువ్వులు వేగిస్తున్నాను. హాఫ్ కేజీ నువ్వులు ఒకేసారి ఇలా ప్యాన్లో వేసేసి మంచిగా మనకు మంచి స్మెల్ వస్తుంది. అలాగే నువ్వులు మంచిగా లావుగా ఉబ్బినట్లుగా కనిపిస్తాయి అన్నమాట. సో అప్పటి వరకు బాగా వేగించుకోవాలి. మంట అయితే సిమ్లోనే పెట్టుకోవాలి.
చూడండి, ఇవి వేగడానికి మనకు మినిమం ఒక ten to eight to ten minutes వరకు టైం పడుతుంది అనమాట. టెన్ మినిట్స్ లోపే చక్కగా వేగిపోతాయి. సో ఇవి కూడా మనకు మంచిగా చిటపట సౌండ్ వస్తూ మంచిగా కొంచెం లావుగా కనిపిస్తాయి అన్నమాట. సో చూడండి, ఇలా ఉన్నాయి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇంకా మరీ ఎక్కువసేపు వేగిస్తే మాత్రం మాడిపోతుంది. కాబట్టి కొంచెం చూసి మనం ఇవి ప్యాన్ మీద పెట్టినప్పుడు వీటి దగ్గరే ఉండి వేగించుకోవాలి. సో ఇవైతే ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు వాల్నట్స్. సో ఇవి వచ్చేసి మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. వీటిని కూడా మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేగించుకోవాలి. చూడండి, వాల్నట్స్ కూడా మనకు చక్కగా వేగిపోయాయి. ఇంకా ఎక్కువసేపు పెట్టేస్తే అవి తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో నేను ఒక కప్పు బాదం కూడా వేస్తున్నానండి. సో బాదం కూడా ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. సో పిల్లలు ఎలాగా అంటే మనం డైరెక్ట్గా బాదం ఇస్తే అసలు తినరనమాట. సో ఇలా లడ్డులో వేసి మిక్స్ చేసేస్తే హ్యాపీగా తినేస్తారు. సో అందుకోసం నేను ఇవి కూడా కొన్ని వేస్తున్నాను. సో వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యి మనకు ఇలా చీలినట్లు కనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే మంచిగా వేగిపోయాయి అన్నమాట. వీటిని మనం ప్యాన్లో వేసినప్పటి నుంచి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఒకవైపు ఎక్కువ మాడిపోతుంది, ఒకవైపు పచ్చిగానే ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇంకా నేను వీటితో మాత్రమే చేస్తున్నాను అనమాట. చూడండి, ఇవి మూడు బాగా ఇలా వేగించి పెట్టుకున్నాను. సో వీటిని ఇప్పుడు మనం చల్లార్చుకోవాలి. ఇవి చల్లారడానికి మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. సో ఇవి బాగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా వేగించుకొని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో బెల్లం కూడా మూడు ముద్దలు తీసుకొని ఇలా దంచి పెట్టుకున్నాను. సో కొంచెం ఎక్కువ వేయాలనుకుంటే మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని బట్టి వేసుకోవచ్చు అని చెప్పి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ మిగిలితే నేను దీన్ని టీలో అలా యూస్ చేసేస్తానండి. సో అందుకోసం దంచి పెట్టుకున్నాను, నాకు యూజ్ ఉంటుందని చెప్పేసి. సో ఇప్పుడు వచ్చేసి ఇలా మిక్సర్ జార్ తీసుకొని మనం కొన్ని కొన్ని క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇవి కొన్ని వేస్తున్నాను. ఫస్ట్ బాదం వేస్తే తొందరగా మెదుగుతాయి, తర్వాత నువ్వులు వేసుకోవాలి. సో మిక్సీ మనకు ఎంత క్వాంటిటీ పడుతుందో దానికి తగ్గట్లుగా వేసుకోండి.
ఇలా మొత్తం వేసేస్తున్నాను. తర్వాత కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఈ లడ్డూలు మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. తర్వాత కొంచెం బెల్లం కూడా వేసుకొని మనకు ఫైన్ పౌడర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా. సో ఇప్పుడు ఇది మూత పెట్టేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసి చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ నేను కొంచెం టేస్ట్ చేశాను, బెల్లం కూడా సరిపోయింది. ఇందులో కొంచెం మనం మిక్సీ పట్టినప్పుడు వేడిగా వస్తుంది. సో ఆ వేడికి మనం వీటిని ముద్దలుగా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇదంతా ఒక సపరేట్ బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఇంకా ఉంది కదా, ఇదంతా కూడా మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. సో చూడండి, సెకండ్ టైం కూడా వేసేసాను. సో పిండి అంతా అయితే ఇంత వచ్చిందనమాట. సో ఇప్పుడు మనకు కావాల్సిన ఇప్పుడు మనకు కావాల్సినంత సైజులో పిండి ముద్ద తీసుకొని లడ్డూలు చుట్టుకోవడమే. చాలా ఈజీ. ఇందులో మనం నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. మనకు నువ్వుల్లో ఆయిల్ ఆల్రెడీ మనకు నువ్వుల్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది. సో దాంతో చక్కగా లడ్డూస్ అనేది రెడీ అయిపోతాయి, అంతే. సో అన్నీ కూడా లడ్డూలు చుట్టేసి చూపిస్తాను.